ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు పన్నెండవ పిఆర్సీ కమిటీ ఐఆర్ ప్రకటనకు ముహూర్తం ఖరారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏప్రిల్ మూడున ఏపీ కేబినెట్ భేటీ, కీలక నిర్ణయాల కోసం సన్నాహాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గ సమావేశానికి ఏప్రిల్ మూడున ముహూర్తం ఖరారైంది. సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈ భేటీ అమరావతిలోని సచివాలయంలో ఉదయం పదకొండు గంటలకు జరగనుంది. ఈ సమావేశంలో ఉద్యోగులు, పెన్షనర్లు, సంక్షేమ పథకాలు, ఆర్థిక పరిస్థితి, ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలు వంటి అనేక కీలక అంశాలపైన ప్రభుత్వం చర్చించి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. కేబినెట్ సమావేశంలో ప్రధాన చర్చనీయాంశాలు: పన్నెండవ పీఆర్సీ కమిషన్ ఏర్పాటు, ఉద్యోగ పెన్షనర్ల వేతన సవరణ కోసం రిటైర్డ్ ఐఏఎస్ అధికారి నేతృత్వంలో పన్నెండవ పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయాలని అయితే ప్రభుత్వం నిర్ణయించుకుంది. పన్నెండవ పీఆర్సీ నివేదిక ఆధారంగా ఉద్యోగుల్లో ఉద్యోగుల వేతనాల్లో మార్పులు చేయనున్న ప్రభుత్వం పీఆర్సీకి అను సంబంధించి గడువును తేల్చేందుకు కేబినెట్లో చర్చించనుంది. ఈ మేరకు మధ్యంతర భృతి ఐఆర్ పెంపు, ఉద్యోగులకు మధ్యంతర భృతి పెంచే నిర్ణయం తీసుకోనుంది. కేబినెట్ భేటీ అనంతరం ఐఆర్ పెంపు జీవో విడుదల చేసే యోచన, పెరిగే శాతం అమలు చేసే తేదీపైన స్పష్టత ఇచ్చే అవకాశం. సిపిఎస్ రద్దుపై కీలక ప్రకటన. సిపిఎస్ రద్దుపై తుది నిర్ణయం తీసుకునేందుకు ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసే ఆలోచనలో ప్రభుత్వం. ఉద్యోగ సంఘాలతో సంప్రదింపులు జరిపి ఓపీఎస్ అమలు మార్గాలను కేబినెట్ చర్చించనుంది. సిపిఎస్ నుంచి ఓపీఎస్కు మార్పు కోసం విధి విధానాలను రూపొందించే దిశగా ఈ సమావేశంలో చర్చ జరగనుంది. డిఏ పెంపు ఉద్యోగులకు తీపి కబురు. ప్రభుత్వం ఉద్యోగుల కరువు భత్యం డిఏ పెంపుపైన స్పష్టత ఇవ్వనుంది. ఈ మేరకు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వనున్నారు. పెండింగ్ డిఏలను ఎప్పుడు విడుదల చేయాలో, ఎంత పెంపు చేయాలనే అంశంపై కీలక చర్చలు. ఉద్యోగ సంఘాల నుంచి వచ్చిన ప్రతిపాదనలపై సమీక్ష చేసి తుది నిర్ణయం తీసుకునే అవకాశం. ఐదోది, పెండింగ్ బకాయిల విడుదల. ఉద్యోగుల జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ సొసైటీ బకాయిలు, మెడికల్ రియంబర్స్మెంట్ వంటి పెండింగ్ బిల్లుల విడుదలపై కీలక చర్చ. రిటైర్డ్ ఉద్యోగుల పెండింగ్ పెన్షన్ బిల్లులు త్వరితగతిన చెల్లించేలాగా చర్యలు తీసుకునే అవకాశం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై సమీక్ష. రాష్ట్ర రాబడులు, వ్యయాలు, కేంద్రం నుంచి రావాల్సిన నిధులపై సమీక్ష.
రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో బడ్జెట్ అమలు తీరును మంత్రివర్గం సమీక్షించనుంది. వికేంద్రీకరణ, నిధుల పంపిణీ, సంక్షేమ పథకాలకు కేటాయింపులపై కేబినెట్లో చర్చ. సంక్షేమ పథకాలు మరియు అభివృద్ధి ప్రణాళికలు. రైతులకు మూడు వేల ఐదు వందల రైతు భరోసా కింద తొలి విడత నిధులు విడుదలపై నిర్ణయం. స్వయం ఉపాధి పథకాలపై కొత్త మార్గదర్శకాలు రూపొందించనుంది. ఇంటింటికి వైద్యం, ఆరోగ్య రంగం అభివృద్ధి ప్రణాళికలపై చర్చ. ప్రభుత్వ శాఖలకు కీలక ఆదేశాలు. ఈ సమావేశంలో ప్రతిపాదించే అంశాలను మార్చి ఇరవై ఏడవ తేదీలోగా అందజేయాలని అన్ని శాఖలకు ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఏపీ మంత్రివర్గ భేటీలో ఉద్యోగ పెన్షనర్లు, రైతులు, సంక్షేమ హక్కుదారులకు ప్రభుత్వం ఏ మేరకు సానుకూల నిర్ణయాలు తీసుకుంటుందో ఆసక్తిగా మారింది.